నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సింగరేణి బిగ్ బాస్కు హెచ్ఎంఎస్ వినతి పత్రము. సింగరేణి సర్వేను అడ్డుకున్న గ్రామస్తులు. నగర పాలకంలో సమావేశము. తబితలో కేంద్ర మంత్రి జన్మదిన వేడుక. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద నలభై శాతం డిస్కౌంట్. వివరాలకు double eight double six five six seven one zero ఎయిట్కు phone చేయండి.
రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో కమిషనర్ సిఎస్ శ్రీకాంత్ సమక్షంలో ఈరోజు సీజనల్ వ్యాధుల వ్యాప్తి చెందకుండా తీసుకోవాల్సిన కార్యాచరణ కార్యక్రమాలపై సిబ్బందికి, అధికారులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజలు సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా నీటి నిల్వ ప్రాంతాలు లేకుండా చూడాలని, పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, చెత్తను బహిరంగ ప్రదేశాల్లో రోడ్లపైన కాలువలో వేసినచో జరిమానా విధించబడుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో అధికారులు రాజురెడ్డి, శానిటరీ నాగభూషణం, సునీల్, ఆడెపు శ్రీనివాస్, బండారు రవి, సంపత్, దయానంద్, అశోక్, సుగుణాకర్ రెడ్డి, తిరుపతి, ఉమామహేశ్వర్, రాజు, సారయ్య, సోమేష్ తదితరులు ఉన్నారు. రామగుండంలోని తబితా పిల్లల ఆశ్రమంలో ఈరోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ జన్మదిన వేడుకలను ఘనంగా, గంభీరంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో ఆశ్రమంలోని చిన్నారుల మధ్య కేకును కట్ చేశారు, స్వీట్లను పంపిణీ చేశారు. అలాగే ఆశ్రమంలోని పిల్లలకు నూతన దుస్తులను పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ ఆశ్రమానికి అవసరమైన ప్రధాన గేటు ఏర్పాటుతో పాటు పిల్లల కోసం టాయిలెట్స్ను నిర్మించనున్నట్టు ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గాండ్ల ధర్మపురి, బాణాల స్వామి, గుండబోయిన భూమన్న, పైతిరి రాజు, సిల్వేరి రాజు, సిద్ధలింగన్న, సింగారపు శ్రీకాంత్ తదితరులు ఉన్నారు.
కరడుగట్టిన కాషాయవాది, కార్యకర్తలే తన బలమని నమ్మిన సిద్ధాంతం కోసం, హిందూ ధర్మం కోసం అహర్నిశలు అనేక పోరాటాలు చేసి ఒకప్పటి కార్యకర్త, ఇప్పుడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు గౌరవనీయులు మా అందరికీ కూడా ఆదర్శం వారి నాయకత్వం గౌరవ బండి సంజయ్ కుమార్ గారు కేంద్ర మంత్రివర్యులు వారికి హృదయపూర్వకంగా మేము రామగుండం నియోజకవర్గం నుండి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మేమంతా వారికి హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఎప్పుడైనా మాలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా మోటివేట్ చేస్తూ మా అందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తూ ఎప్పుడూ వారితో మాట్లాడుతున్నప్పుడు పదే పదే ఒకటే మాట చెప్తా ఉంటారు వారు. ఏమని అంటే, నిస్సహాయులకి, ఆపదలో ఉన్నవారికి సహాయం చేయాలి, ఆ సహాయం ఎప్పుడైనా మనకి జీవితంలో భవిష్యత్తులో ఉపయోగపడుతుందని వారు చెప్పినటువంటి మాటల్ని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ స్థానిక రామగుండం తబితా ఆశ్రమంలో మరి చాలా కాలంగా పిల్లలు టాయిలెట్స్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారు వారికి టాయిలెట్స్ నిర్మాణం చేయాలని గతంలో ఆశ్రమానికి వచ్చినప్పుడు వారు కోరడం జరిగింది. మరి సంజయ్ అన్న పుట్టినరోజు ఈ మహత్కార్యం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు టాయిలెట్స్ నిర్మాణం కోసం భూమి పూజ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు ఉన్నది, మరి గేట్ లేక సెక్యూరిటీ పిల్లలకు ఇబ్బంది అవుతూ ఉన్నదని చెప్పి వారికి గేటుని ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే వారి పుట్టినరోజు సందర్భంగా పిల్లలందరికీ కూడా నూతన వస్త్రాలను ఈరోజు భోజన వసతిని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా ఒక లక్ష రూపాయలతోటి ఈరోజు పిల్లల ఆశ్రమానికి ఇవాళ సంజయ్ అన్న పుట్టినరోజు సందర్భంగా సహాయ సహకారాన్ని అందజేయడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా వారు చూపినటువంటి బాటలో నడుస్తూ, వారు చెప్పినటువంటి ధర్మ మార్గంలో ముందుకెళుతూ ఇంకా ఎంతోమంది నిస్సహాయులకి సహాయం చేయడం కోసం తప్పకుండా వారి యొక్క స్ఫూర్తితోటి ముందుకు పోతామని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా
సింగరేణి కార్మికులకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరపు లాభాల వాటాను వెంటనే ప్రకటించాలని, ఆగస్టు నెల జీతాలతో ఈ లాభాల వాటాను చెల్లించాలని హెచ్ఎంఎస్ నేత రియాజ్ అహ్మద్ డిమాండ్ చేశారు. ఈ మేరకు Singareni chairman and managing director Balaram Naik వినతి పత్రాన్ని పంపించారు.
సింగరేణి కంపెనీలో గెలిచిన సంఘాలు డ్రామా నాటకాలు ఆడుతున్నారు. ప్రధానమైన సమస్యలు పక్కన పెట్టి కొన్ని సందర్భాల్లో ఉద్యమాలు చేయడానికి ఇతర సంఘాలు వస్తే దాన్ని ఎట్లా తొక్కాలని చూస్తున్నారు, కుట్రలతో పనిచేస్తున్నారు. ఇప్పుడు లాభాల వాటా విషయం, లాభాల వాటా విషయంలో ఏఐటీసీ కానీ గెలిచిన ఏ సంఘం కూడా నోట్లకి మాట వస్తలేదు. అది రాకు అది మాట్లాడకుండా వేరే ఇష్యూలు మాట్లాడుతున్నారు. జూలై నెల రెండు వేల కోట్లకు పైన లాభం వచ్చిందని లీకేజెస్ వచ్చినాయి. రెండు వేల కోట్ల లాభం వచ్చిందా సింగరేణికి? మూడు వేల కోట్ల లాభం వచ్చిందా? పక్కడబందీగా ట్రేడ్ యూనియన్ నాయకులకు చూపించాలి లెక్కలు. హెచ్ఎంఎస్ గెలిచి ఉన్నప్పుడు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తోటి కూర్చుండి బొగ్గు ఎంత తీసిండ్రు, అమ్మకం ఎంత అయింది, లాభం ఎంత వచ్చింది, ఖర్చులు ఎన్ని పోయినాయి, డీటెయిల్గా మాతోటి మాట్లాడించినాం. మేము మాట్లాడించినాం, మాట్లాడినాం కూడా. కానీ ఇప్పుడు దాన్ని ఊసేలేదు. వాళ్ళు చెప్పిందే ఇంత వచ్చిందంటే ఇంత, అంత వచ్చిందంటే అంత. కనుక తక్షణమే సింగరేణి మేనేజ్మెంట్కు హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది, లాభాల వాటా ప్రకటించండి, లాభాలు ప్రకటించండి. ఇదే అసలైన సమయంలో లాభాల వాటా కార్మికులు ఎదురు చూస్తున్నారు, ఇవ్వాలి. పిల్లలకు స్కూల్ ఫీజులు ఉన్నాయి, ఇంజనీరింగ్ చదివించుకునే వాళ్ళు ఉన్నారు, కాలేజ్ వాళ్ళు, స్కూల్ వాళ్ళు, సింగరేణి కార్మికులు అంటే బాగా పైసలు ఉన్నోళ్ళు ఎంత ఫీజు అయినా ఇచ్చి కట్టిపోతారు అనే విధంగా అబ్నార్మల్ ఫీసెస్ ఉన్నాయి. దాన్ని తట్టుకోలేకపోతున్నారు. పత్రికల్లో ప్రకటన జరుగుతుంది, అబ్బా బొనాంజా వచ్చింది, ఈ బొనాంజా ఆ బొనాంజా, లక్షల రూపాయలు జీతం కార్మికులు కంటూ చేతికి వచ్చేది లక్షలు లేదు, ప్రభుత్వానికి ఎక్కువ ఇస్తారు మా కార్మికులు, కార్మికుల చేతికి ఏం మిగులుతలేదు. కనుక తక్షణమే లాభాల వాటా డిక్లేర్ చేయండి. లాభాలు సెప్టెంబర్లో, ఇది జూలై నెల, ఆగస్ట్ నెలలో జీతాల ఆగస్ట్ నెల జీతాలతోటి లాభాల వాటా పేమెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎంత పర్సెంట్ ఇస్తారో చెప్పండి. పోయిన దానికంటే తగ్గడానికి వీల్లేదు, పెంచాలి. ఇక చెప్పాలంటే కొంతమంది గాలికి చెప్తారు ముప్పై ఐదు రావాలి, నలభై రావాలి, అవన్నీ ఉత్త మాటలు, రాని మాటలు. లాస్ట్ టైం ఇచ్చిన దానికంటే ఎంత పర్సెంటేజ్ పెంచుతారో పెంచి డిక్లేర్ చేయాలని సిఎన్ఎండి గారికి హెచ్ఎంఎస్ వినతి చేస్తుంది, అప్పీల్ చేస్తుంది. మేమందరం మళ్ళీ లాభాల వాటా గురించి ఉద్యమాలు చేయకుండా చూడండి అని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓసీపీ ఫైవ్ విస్తరణలో భాగంగా ఈరోజు ప్రభుత్వ అధికారులు, సింగరేణి అధికారులు నిర్వహించిన సింగరేణి భూ సర్వేను సుందిల్ల గ్రామ ప్రజలు అడ్డుకున్నారు. సర్వే నెంబర్ త్రీ నైంటీను సర్వే చేసిన తర్వాతనే మిగతా భూములను సర్వే చేయాలని రైతులు డిమాండ్ చేశారు. దీంతో ఈ సర్వేకు బ్రేక్ పడింది. అధికారులు వెనుదిరిగారు. ఓ దశలో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది.
ఒకటేమో కొన్ని సర్వే నెంబర్లు ఇప్పుడు మేము కొలవమని అన్నారు.
ఇప్పటి వరకు కొన్ని సర్వే నెంబర్లు కొలిసి కూడా నా నాలుగు సంవత్సరాల నుంచి మాకు కాంపెన్సేషన్ ఇవ్వలేదు. మా పంట లాస్ చేసారు.
రెస్పాన్స్
మేము తినే తిండి నోటికాడి గిన్నెలు లాక్కున్నట్టు చేసారు. అందుకే ఇప్పుడు మేము ప్రధానంగా మేము చెప్పేది ఏంటంటే, కొలిస్తే అన్ని సర్వే నెంబర్లు కొలవండి. త్రీ నైంటీ కానీ కానీ త్రీ ఎయిటీ ఫైవ్ కానీ కొల కొలవండి. ఇంకోటి ఏంటంటే, ఈ నాలుగు సంవత్సరాలు మాకు పంట నష్టం అయింది కదా మేడం, త్రీ సిక్స్ ఎంత ఆరు ఆరు లక్షల యాభై వేలు ఇస్తానని మాకు చెప్పారు అప్పుడు. ఇప్పుడు నాలుగు సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి ఇప్పటి వరకు పైసలు ఇవ్వకపోగా మమ్మల్ని మా పంటలా చేశారు. మేము కనీసం సింగరేణి ఏమి ఇబ్బంది కూడా పెట్టలే. మాకు మేము సింగరేణి అడ్డుకుంటామనో లేకుంటే సింగరేణికి ఏమి ఇబ్బంది పెట్టలే. సింగరేణికి బాగా సహకరించడం. ఐదు నాలుగు సంవత్సరాల నుంచి ఆల్రెడీ ప్రాజెక్ట్ రన్ అవుతుంది. అయినా మాకు న్యాయం చేయలే, మాకు న్యాయం చేయలే. అందుకనే ముందు మాకు పంట నష్టమైండు. అన్ని సర్వే నెంబర్లు సర్వే చేసి అందరు రైతులకు ఒకేసారి న్యాయం చేయాలని మా డిమాండ్.
త్రీ నైంటీ ఆపుతామన్నారు.
అప్పటిదాకా సర్వే చేసి కుదరదు మేడం.
ప్రాజెక్టు స్టార్ట్ అయ్యేదాకా three నైంటీకి ఇస్తామని చెప్పి గ్రామ panchayat sir sir ఒక్క నిమిషం, త్రీ నైంటీ కూడా అమౌంట్ ఇస్తామని చెప్పి గ్రామ పంచాయతీకి వచ్చి గ్రామ సభ ఇక్కడ కూర్చొని మీరు
Three ninety three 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 ninety పొలాలు చేసినాం సార్ మొత్తం. త్రీ నైంటీ పొలాలు చేసి అని చేసినాం.
మొన్న ఒక పది రోజుల కింద ఒక మీటింగ్ పెట్టారు, వచ్చారా మీరు?
కాగితాల మీద సంతకాలు పెట్టిపోయినారు. మీ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత త్రీ నైంటీ మాకు
వచ్చినాం, వచ్చినాం.
వచ్చారు కదా, అప్పుడు ఏం చెప్పడం జరిగింది మీకు?
సంబంధం లేదు అంటారు.
త్రీ నైంటీ కూడా కొలమని చెప్పినాం ఆ రోజు.
త్రీ నైంటీ త్రీ నైంటీ చేయడానికి కుదరదు. నేను జిఎం గారు చెప్పింది ఏంటంటే, ముందు త్రీ నైంటీ అనేది ఆల్రెడీ కంపెనీ దాంట్లో డాక్యుమెంట్స్ అయిన పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి దాంట్లో త్రీ నైంటీ కాదు. ఇప్పుడు ఏదైతే మీరు ఇంక్రూవ్ చేస్తున్నారో దాంట్లో మీకు పట్టాలు ఏమి లేవు కదా దానికి, దానికోసము అంతకుముందు ఏదైతే సర్వే చేశారో దానివల్ల ఒక కంప్లైంట్ చేయడం ఆగిపోయింది అది. సో ఇప్పుడు ఏంటంటే దాంట్లో మనం మీకు చాటింపు చేసి కూడా ఎవరైతే ఎంక్రోచర్స్ ఎవరైతే ఆపుకున్న భూములు అయితే ఉన్నాయో ఎవరెవరు పెక్కులు వాళ్ళు మా నాలుగు వస్తువులకి ఉన్నట్లయితే అది కొలుస్తామని చెప్పేసి మన మీటింగ్లో చెప్పడానికి త్రీ నైంటీ ఇప్పుడు చేయడానికి కుదరదు, అది చేయడానికి లేదు అది.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.